వెన్నెల వైష్ణవి ఇద్దరు కూడా కలిసి అలా మాట్లాడుకొని పార్కులో నడుచుకొని వస్తూ ఉంటారు. ఇంతలో అక్కడ వరలక్ష్మి అలాగే విష్ణు వాళ్ళిద్దరూ కూడా కలిసి మాట్లాడుకుంటూ ఉంటారు. అది చూసి విష్ణు వైష్ణవి అలాగే వెన్నెల వాళ్ళిద్దరూ కూడా ఒక్కసారిగా షాక్ అవుతారు. ఏంటి వీళ్ళిద్దరికీ ముందే పరిచయం ఉందా, వీళ్ళిద్దరూ ఇంత క్లోజ్గా మాట్లాడుకుంటున్నారు ఏంటి అని చెప్పి వెన్నెల వైష్ణవి అనుకుంటూ ఉంటారు. ఇంతలో వైష్ణవి అయితే ఇలా అంటూ ఉంటుంది, మా నాన్న కానీ మీ అమ్మని పెళ్లి చేసుకుంటే ఎంత బాగుంటుందో అని చెప్పి అంటూ ఉంటుంది. ఇక వాళ్ళ వరలక్ష్మి అలాగే విష్ణువర్ధన్ ఇద్దరు కూడా అలా మాట్లాడుకుంటూ ఉంటే వాళ్ళిద్దరూ ఎలా అనుకుంటూ ఉంటారు, మనం ఇప్పుడే వెళ్ళి దాన్ని నిజం చేసేద్దాం పద, నువ్వు వెన్నెలగా నేను వైష్ణవిగా వెళ్ళి ఇప్పుడే నిజం చెప్పేసి వాళ్ళిద్దరిని ఒక్కటి చేసి మనం పెళ్లి చేద్దాం అని చెప్పి వెన్నెల వైష్ణవి డిసైడ్ అవుతారు. ఇక విష్ణు అలాగే వరలక్ష్మి వాళ్ళిద్దరూ అక్కడ అలా మాట్లాడుకుంటూ ఉంటారు. వెన్నెల అలాగే వైష్ణవి ఇద్దరు కూడా వాళ్ళకి ఉన్న టీషర్ట్లు తీసేసి వరలక్ష్మి అలాగే విష్ణు దగ్గరకు వెన్నెల వైష్ణవి వెళ్తారు. వాళ్ళిద్దరిని చూసి వరలక్ష్మి అలాగే విష్ణువర్ధన్ ఇద్దరు కూడా ఒక్కసారిగా షాక్ అయిపోతారు. If you like this video please like, share and subscribe.